Hi hello welcome back to our channel. ఈరోజు అయితే మీ అందరికి నేనైతే జిఆర్టీలో షాపింగ్ చేశానండి. ఆ వ్లాగ్ అయితే పెడదామని అనుకుంటున్నాను. అండ్ ఏం షాపింగ్ చేశాను అండ్ నాకు షాపింగ్ చేస్తే నాకు ఒక ఒక గిఫ్ట్ కూడా ఇచ్చారు, అదేంటో కూడా చెప్దాం అనుకుంటున్నాను. అండ్ అలాగే నేనైతే సిల్వర్ అయితే షాపింగ్ చేశానండి. ఇదైతే సిల్వర్ది మొలతాడు అయితే బై చేసాము గిఫ్ట్ పర్పస్ కోసం, వేరే వాళ్ళకి ఇద్దామని చెప్పేసి. అండ్ ఇదైతే చాలా స్మూత్గా ఉందండి, మనకి బా చిన్నపిల్లలకి అలాగా కుచ్చుకోకుండా అయితే ఉంటుంది, చాలా స్మూత్గా ఉంది. అండ్ వెయిట్ కూడా ఎక్కువగానే ఉంది. అండ్ ఇదైతే బై చేసాము. ఇది బై చేసేసి తర్వాత మేము ఇంకొకటి కూడా వేరే వాళ్ళు వేరే ఫ్రెండ్ కూడా ఇంకోటి కూడా బై చేసింది. రెండింటికి మేము ఫోన్పే అలా చేయడం వల్ల మాకేంటంటే గిఫ్ట్ కూడా వచ్చింది. ఆ గిఫ్ట్ కూడా చూపిస్తాము. ప్రజెంట్ అయితే మొత్తం ఒకసారి చూపిస్తున్నానండి. క్లియర్గా చూపించడానికి వాళ్ళు వీడియో కానీ ఫొటోస్ కానీ ఏమీ అలో చేయట్లేదు. జస్ట్ మనం నేను తెలియకుండా తెలియకుండా తీశాను. పట్టీలు అయితే లేడీస్కి అయితే చాలా మంచి డిజైన్స్ అయితే ఉంది. నేను రీసెంట్గా సిఎంఆర్కి వెళ్ళి బై చేశాను, అనవసరంగా వెళ్ళాను. ఇక్కడికి వెళ్ళి ఉంటే చాలా మంచి డిజైన్స్ ఉండేది అనిపించింది. అక్కడ అంత ఎక్కువ డిజైన్స్ అనిపించలేదు నాకు సిల్వర్ అయితే. ఇక్కడైతే చాలా మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇవైతే వడ్డానాలండి. ఫస్ట్ టైం నేను రియల్గా వడ్డానం చూస్తున్నానంటే ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను నేను రియల్గా గోల్డ్వి. అండ్ నెక్లెసెస్, హారాలు, అన్ని డిజైన్స్ చాలా బాగున్నాయండి. జిఆర్టీలో ఇంత మంచి కలెక్షన్ ఉందని నాకు తెలియదు అసలు. లేదంటే ఎప్పుడు జిఆర్టీకే వెళ్ళేదాన్ని. వడ్డానాలు అయితే చాలా బాగున్నాయి, అలాగే ఇయర్ రింగ్స్ కూడా బాగున్నాయి, అన్నీ చాలా మంచిగా ఉన్నాయండి. గోల్డ్ మీరు ఎవరైనా బై చేసుకోవాలని ఉంటే మీ దగ్గర నిజంగా మనీ ఉంటే గోల్డ్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టడం చాలా ఉత్తమమైన పని అండి. ఎందుకంటే ఇంకా ఇంకా గోల్డ్ ఇంక్రీజ్ అవుతూ ఉంది కానీ తగ్గేదే లేదు. ఇప్పుడైతే చాలా ఎక్కువ ఉంది. గ్రామ్ వచ్చి six thousand seven hundred eight హండ్రెడ్లోకి దాకా వెళ్ళింది. అండ్ మీలో ఎవరి దగ్గర నిజంగా డబ్బులు ఉంటే బై చేసుకోండి. సిల్వర్ కూడా అలాగే పెరుగుతుంది. సిల్వర్ అయితే ఎయిటీ సెవెన్ రూపీస్ అలా ఉంది పర్ గ్రాము. మీరు కావాలంటే ఖచ్చితంగా గోల్డ్ బై చేసుకోండి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్. మీకు ఫ్యూచర్లో యూజ్ అవుతుంది. ఫ్యూచర్లో ఇంకా కాస్ట్ ఎక్కువ పెరిగిద్దని అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికి కూడా చాలా పెరిగిందని అనిపించింది. ఒక గ్రామే సెవెన్ థౌజండ్లో పోతుంది. అండ్ మేము అవన్నీ బై చేయగా ఏం చేసామంటే వాళ్ళు యూపీఐ చేస్తే మనకి గిఫ్ట్ ఇస్తానని చెప్పారు, కార్డ్స్ కాకుండా. అందుకోసం యూపీఐ చేస్తే ఈ ప్యాన్ అయితే ఇచ్చారండి. చాలా పెద్దదని ఎక్స్పెక్ట్ చేశాను, లోపల బయట చూసేసి లోపల చూస్తే చాలా చిన్నదే వచ్చింది. ఈ ప్యాన్ జస్ట్ మనకి ఇంకా తాలింపు వేసుకోవడానికి, ఏమన్నా అప్పడాలు అలాంటివి వేయించుకోవడానికి వాటికి బాగుంటుందని అనిపించింది అంతే. స్టీల్ యూస్ చేస్తే బెటర్ కదా, ఇప్పుడు అందరూ స్టీలే యూస్ చేయాలనుకుంటున్నారు. ఎలాగో గిఫ్ట్ ఫ్రీగానే ఇచ్చారు కదా అని చెప్పి తీసుకున్నాం, యూపీఐ చేసేసాము. ఇదైతే ఇచ్చారు, చాలా బాగుందని అనిపించింది. అండ్ నాకైతే అక్కడ కలెక్షన్ అయితే చాలా బాగా నచ్చిందండి. మీలో ఎవరైనా వెళ్ళాలి మీలో ఎవరైనా వెళ్ళాలనుకుంటే జిఆర్టీకి వెళ్తే చాలా మంచి కలెక్షన్ ఉందని నాకైతే అనిపించింది. అండ్ బ్లాక్ బీచ్ కూడా చాలా బాగున్నాయండి. అవన్నీ నేను క్లియర్గా తీయలేకపోయాను, చూశాను కానీ.
ఎందుకంటే వాళ్ళు తీయనివ్వలేదు, జస్ట్ అలా పైన పైన అలా తీసాను అంతే. And thank you for watching this video అండి. Please like, share and subscribe my channel అండి. Thank you once again. ఇలాంటి వీడియోస్ నా ఛానల్లో వస్తూనే ఉంటాయి. Please like, share and subscribe my channel అండి.